హలో, హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza Rajadhani Properties. ఈరోజు మనకి ఎక్సలెంట్ ఎలివేషన్ అండ్ ఇంటీరియర్ తోటి ఒక అందమైన విశాలమైన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ సేల్కి వచ్చిందండి. మన ఆంధ్రప్రదేశ్ రాజధాని విజయవాడ అమరావతి దగ్గరలో మంగళగిరి ఎన్ఆర్ఐ హాస్పిటల్ దగ్గర అనమాట. సో ఇది అపార్ట్మెంట్ అండి, గ్రూప్ హౌస్ కాదు. సో దీనికి అన్ని రకాల పర్మిషన్స్ ఉన్నాయి. CRDA approved 2BHK flat అండి. సో ఎస్ఎఫ్టీ పరంగా కూడా చాలా పెద్ద ఫ్లాట్ అండి. టోటల్ ఎస్ఎఫ్టీ అనేది ఇది సుమారుగా 1250 ఎస్ఎఫ్టీ వస్తుందండి. 1000 ప్లింత్ ఏరియా వస్తుంది. 46 గజాలు అన్డివైడెడ్ షేర్గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. ఈస్ట్ ఫేసింగ్లో ఉండే డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. లోపల వీడియో అయితే ప్రస్తుతానికి లేదండి. సో ఫ్లాట్ పరంగా మనకి చాలా బాగుంది, ఎందుకంటే మేము బయట నుంచి చూసాము విండోస్లోంచి. సో మీకు చుట్టూ ఉండే ఏరియా కానీ, అట్మాస్ఫియర్ కానీ, రోడ్డు కానీ, అదేవిధంగా మనకి ఇక్కడ కామన్ క్యారిడర్ కానీ, లిఫ్ట్ కానీ, కార్ పార్కింగ్ కానీ, ఈ విధంగా ప్రతిదీ కూడా చాలా బాగుందండి. సో అందమైన విశాలమైన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. ఈ ప్రాపర్టీ ఇప్పుడు మనకి 40 లక్షల రూపాయలకి సేల్కి వచ్చిందండి. ఇక్కడున్న మార్కెట్ వాల్యూ ప్రకారంగా ఇప్పుడు ప్రస్తుతానికి అయితే కనుక 50 లక్షల వరకు ఉంటుందండి. సో అలాంటిది బ్యాంక్ ఆక్షన్ కాబట్టి ఇంత తక్కువ రేటు 2 BHK flat అండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా తీసుకోండి. ఈ ప్రాపర్టీ అనేది మనకి ఈస్ట్ ఫేసింగ్ లో ఉంటుంది. 5th floor లో ఉండే డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాం. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ప్రాపర్టీకి సంబంధించిన అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఎందుకంటే డైలీ మేము మా యూట్యూబ్ ఛానల్లో ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. సో వాటికి సంబంధించిన నోటిఫికేషన్స్ మీరు మిస్ కాకుండా మీ మొబైల్కి రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోవాలి, బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోవాలి. అదేవిధంగా మేము ఓన్లీ అపార్ట్మెంట్ ఫ్లాట్స్ మాత్రమే కాదండి, కమర్షియల్, సెమీ కమర్షియల్, అదేవిధంగా high budget, low budget, open lands, అదేవిధంగా ఇండిపెండెంట్ హౌసెస్, ఈ విధంగా విజయవాడ, గుంటూరు చుట్టుపక్కల బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ కూడా చేస్తున్నామండి. మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా, లేదా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ ఉండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, మీరు ఏదైనా బిల్డింగ్ని కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, బ్యాంక్ లోన్ కావాలన్నా, ప్రైవేట్ ఫైనాన్స్ కావాలన్నా, ఈ విధంగా మీకు ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలనుకుంటే ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుందండి, ఏడీ నెంబర్ అని. ఆ నెంబర్ నోట్ చేసుకుని స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్ కాల్ చేయండి. మేము తప్పకుండా రిప్లై ఇస్తాం, విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తాం. సో ఓకే అండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి, వాళ్ళకి ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంది. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి, వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. ఓకే అండి, thank you.